అల్లు అర్జున్ విషయం తెలుసుకుని హుటాహుటిన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు వెళ్లిన mega power star Ram Charan. Style star Allu Arjun పేరు ఒక విచారణలో వచ్చినట్లు తెలిసి ఈ వార్త వెలుగులోకి వచ్చిన వెంటనే mega power star Ram Charan విషయాన్ని నిశితగా తెలుసుకునేందుకు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు బయలుదేరారు. సంధ్య థియేటర్లో జరిగిన ఈ దురదృష్టకర ఘటనలో రేవతి అనే అభిమాని తొక్కిసలాటలో ప్రాణం కోల్పోవడం అభిమానుల మధ్య తీవ్ర ఆందోళనకు దారితీసింది. ఈ విషాద ఘటనకు స్పందించి అల్లు అర్జున్ పేరు పత్రికల్లో చక్కర్లు కొట్టడంతో రామ్ చరణ్ స్పందిస్తూ ఈ వార్తలు పూర్తిగా నిరాధారమైనవి, వాస్తవాలు బయటకు రావాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. ఒక అపరిష్కృత భద్రత లోపం వల్ల జరిగిన ఈ ఘటనకు అర్జున్కు ఎలా సంబంధం పెట్టగలరు అని చరణ్ ప్రశ్నించారు. మెగా ఫ్యామిలీకి, వారి అభిమానులకి ఎంత బాధ కలిగించే ఘటన ఇది. రామ్ చరణ్ మాట్లాడుతూ అందరం కలిసి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతున్నాం. కానీ ఈ విషయంలో నిజమైన దోషులను గుర్తించి సరైన దిశగా విచారణ జరిపించాలి. ఈ విషయంలో అల్లు అర్జున్ని అనవసరంగా ఇరికించడం అన్యాయమని పేర్కొన్నారు. చరణ్ పోలీస్ స్టేషన్ బయలుదేరిన వార్త అభిమానుల ఉత్కంఠ పెంచింది. పెద్ద సంఖ్యలో మెగా ఫ్యాన్స్ స్టేషన్ వద్దకు చేరుకుని తమ అసహనం వ్యక్తం చేశారు. ఇలాంటి ఇరుక్కుపోయే పరిస్థితులను తట్టుకుని నిజం నిలబెట్టే మనోధైర్యం అల్లు అర్జున్కి ఉంది. అక్కసుతో వచ్చిన ఈ ఆరోపణలు ఎట్టి పరిస్థితుల్లోనూ నిలవవు అని వారు నినాదాలు చేశారు. సంఘటన కాస్త వైరల్ అవ్వడంతో సామాజిక మాధ్యమాల్లోనూ ఈ కేసు చర్చనీయాంశమవుతుంది. కొన్ని వర్గాలు అల్లు అర్జున్ టార్గెట్ చేస్తున్నాయన్న వాదనలు వినిపిస్తున్నాయి. కానీ రామ్ చరణ్ వంటి కుటుంబ సభ్యుల మద్దతు, నిజాయితీతో నడిచే విచారణ వలన అర్జున్ త్వరలోనే ఈ ఇబ్బందుల నుండి బయటపడతానని అభిమానులు కూడా విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. ఈ దశలో రామ్ చరణ్ చేసిన స్టెప్ మెగా ఫ్యామిలీ ఏకతను, బాధితుల పట్ల ఉన్న బాధ్యతను చాటి చెప్పింది. న్యాయం ఆలస్యం కావచ్చు, కానీ నిజం ఎప్పటికైనా బయటపడుతుందనే ధైర్యవంతమైన మాటలతో రామ్ చరణ్ ఈ వివాదంపై తన వైఖరిని స్పష్టంగా తెలియజేశారు.